పూర్తిగా సరెండర్ అయి ఉండేవాళ్ళు, సరెండర్ అవ్వకుండా ఉంటారు అనేవాళ్ళు ఎప్పుడు తెలుస్తుంది అంటే పరీక్షించినప్పుడే తెలుస్తుంది. లాస్ట్ మినిట్ వరకు ఎవరైతే ఓపిక పట్టుకుని ఉంటారో వాళ్ళేనండి నిలిచేది. కొన్ని గుడ్డలో చూపులకు భలే అందంగా ఉంటాయి, వాటిని నీళ్ళల్లో ముంచి లేపగానే రంగు మొత్తం జారిపోతాయి. ఇక వాటిల్లో అంతకుముందున్న అందం ఉండదో, ఆ గ్లేజింగ్ ఉండదో. ఆ నీళ్లల్లో ఎప్పుడైతే అది పరీక్షించబడిందో ఆ గుడ్డ, ఆ రంగంతా జారిపోయి దానికి ఉన్నటువంటి ఆ అందవిహీనత అంతా బయటపడుతుంది. కొన్ని గుడ్డలు నీళ్లల్లో కాదు, వేడి నీళ్లల్లో ముంచి తీసిన తమ యొక్క కళను కోల్పోవు కొన్ని కొన్ని వస్త్రాలు. ఇక్కడ యేసు ప్రభు వారు ఎప్పుడైతే వాళ్ళని పరీక్షిస్తున్నాడో వాళ్ళు అంటారు, పరీక్షలో నిలబడలేని పరిస్థితుల్లోకి వచ్చి ఎవడు వింటాడండి ఈ మాటలు, కఠినమైన మాటలు అని యేసు క్రీస్తు వారిని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు కూడా చాలామంది యేసు ప్రభు నమ్ముకొని, ఆయన మంచి దేవుడని నమ్ముకొని, బాప్తిస్మాలు పొంది, ఇండ్లలో గృహాలలో కోటాలు పెట్టించుకొని, చాలామందికి భోజనాలు పెట్టి, సంఘంలో సహవాసంలో అన్ని విషయాల్లో ముందుండి, ఏదో చిన్న శ్రమ వచ్చిందనుకోండి, అమ్మో మేము ఆ ప్రభువులోకి వెళ్ళాం కానీ మాకేం కలిసి రాలేదండి అని నిర్దాక్షిణ్యంగా ప్రభువుని విడిచిపెట్టేసి బయటకు వస్తారు. నిర్దాక్షిణ్యంగా అనే పదాన్ని ఎందుకు వాడానంటే, ప్రభువుకు నష్టమేమి లేదు కానీ ఆ కుటుంబానికే నష్టం అది. ఎందుకనంటే పరీక్షలో నిలబడలేనటువంటి బలహీనమైన కుటుంబాలు అవి. అట్లా ఉండకూడదండి. కష్టం వచ్చినప్పుడు నిలబడండి, రెండింతల ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
పాలకొల్లులో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
మాది పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ళ గ్రామం. నాకు పెళ్ళై 10 సంవత్సరాలు అయింది. 7 నెలలకి దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. 9 నెలలకి ఏమైందో తెలియదు, ఇంటి దగ్గరే నొప్పులు వచ్చినాయి. హాస్పిటల్ వెళ్ళాం, బాబు కడుపులోనే చనిపోయాడని తీసేశారు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. 3 నెలలకి హాస్పిటల్ వెళ్ళాను, చూయించుకున్నాను, బాగానే ఉందని ఒక 10 రోజులకి టాబ్లెట్లు ఇచ్చారు. 10 రోజుల తర్వాత రమ్మంటే వెళ్ళాను. స్కానింగ్ తీసి ఈ బిడ్డ ఉంచుకున్నా కానీ ఎదగదమ్మా, తీసేయాలని తీసేశారు. మళ్ళీ ఆ తర్వాత సంవత్సరానికి మళ్ళీ గర్భఫలం అందింది. 2023 సంవత్సరం 8వ నెలలోనే తెల్లవారుజామున బ్లీడింగ్ అంతా ఇంటి దగ్గరే పోయింది. బిడ్డ బాగానే తిరుగుతుంది. హాస్పిటల్ వెళ్తే స్కానింగ్ తీసి బిడ్డ బాగానే ఉందమ్మా, ఆపరేషన్ చేస్తాం, ఉంటే ఉండొచ్చు, లేకపోతే చనిపోతే చనిపోవచ్చు అని చెప్పారు.
ఆపరేషన్ చేశారు. చేసేటప్పుడే బిడ్డ చనిపోయిందమ్మా అని ఆపరేషన్ చేసి తీసేశారు. ఆపరేషన్ చేసిన 3 నెలలకి టీవీలో అయ్యగారి వాక్యం చూస్తూ ఉన్నాను. వాక్యం చూసి ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. 3వ నెలలో నేను ఎలాగైనా సరే గుంటూరులో పెట్టే పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగ వెళ్ళాలి, నాకు బిడ్డలు కావాలని ప్రార్థన చేసుకొని ఆపరేషన్ జరిగిన 3వ నెలలో అక్కడికి వెళ్ళాను. 3 నెలలు వెళ్ళాను. 3వ నెల డిసెంబర్ 17వ తారీఖు వెళ్ళి ఇంటికి వస్తున్నాను. ఇంటికి వస్తా వస్తా ఏడుస్తా వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత 2 రోజులు నడవలేకపోయాను. బాగా చలి, జ్వరం, కాళ్ళు పట్టకపోయినాయి. హాస్పిటల్ వెళ్తే నీకు ప్రెగ్నెన్సీ అమ్మా అని చెప్పారు. దేవుడి పాపనిచ్చాడు. నేను ఇద్దరు బిడ్డల్ని చూడలేదు, కానీ ఈ బిడ్డను చూసే కృప నాకు దేవుడిచ్చాడు.